మన ప్రభువును మన రక్షకుడునైనా ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ వందనాలు తెలియజేస్తా ఉన్నాను. దేవుని వాక్యం ధ్యానం చేసుకుందాం. రెండవ రాజుల గ్రంథము 1వ అధ్యాయము 2వ వచనంలో చూసినట్లయితే, అహజ్యా షోమ్రోనులోనున్న తన మేడగది కిటికీలో నుండి క్రిందపడి రోగి అయి, మీరు ఎక్రోను దేవతయగు బయల్జెబూబునొద్దకు పోయి ఈ వ్యాధి పోగొట్టుకొని నేను స్వస్థపడుదునో లేదో విచారించుడని దూతలను పంపగా, యెహోవా దూత తిష్బీయుడైన ఏలియాతో ఇలాగు సెలవిచ్చెను, నీవు లేచి షోమ్రోను రాజు పంపిన దూతలను ఎదుర్కొని పోయి ఇట్లనుము, ఇశ్రాయేలు వారిలో దేవుడన్నవాడు లేడనుకొని ఎక్రోను దేవతైన బయల్జెబూబునొద్దకు మీరు విచారింపబోచున్నారా? చూడండి ప్రియ దేవుని బిడ్డలారా, ఆ దినాల్లో అహజ్యా షోమ్రోను పట్టణాన్ని ఏళ్తా ఉన్నాడు. కొంత కాకపోయినా కొంతైనా దేవుని యందు విశ్వాసం ఉంచిన వాడే అనుకోవచ్చు. కానీ అతడు మేడ మీద నుంచి కింద పడి రోగి అయినప్పుడు తన దూతల్ని పిలిచి, తన కింద ఉన్నటువంటి పనివారిని పిలిచి ఎక్కడికి పంపిస్తున్నాడు అంటే ఎక్రోను దేవత దగ్గరికి పంపిస్తున్నాడు. అంటే ఏంటి అని ఆలోచన చేసి చూస్తే, దేవుడు కావాలి కానీ ఇంకా అదరు కూడా కావాలన్నటువంటి ఉద్దేశం గలవాడే ఎక్రోను దేవత దగ్గరికి వెళ్ళి నేను బాగుపడతానా లేదా, నేను స్వస్థత పడతానా లేదా అని విచారించడానికి పంపించాడు. అప్పుడు ఆ మాటను దేవుడు విని ఏలియాకు చెప్పి, ఇదిగో ఏలియా, ఇశ్రాయేల్లో దేవుడు అన్నవాడు నేను ఉన్నాను కదా, నా పట్టణంలో నివసిస్తూ నా మనిషి అయి ఉండి ఆ దేవత యొద్దకు వెళుతున్నాడు, కాబట్టి నువ్వు చెప్పాల్సింది చెప్పు అని చెప్పన్నాడు. ఈరోజు చాలామంది కూడా క్రైస్తవులు అనేటువంటి వారందరూ కూడా ఇలాగే ఉన్నారు. వాళ్ళకి దేవుడు యేసు ప్రభు కావాలి, సంఘంకి వస్తారు, కానీ వాళ్ళకి ఏదైనా ఒక రోగం వచ్చినప్పుడు ఆమె ఈ అమ్మ చెప్పేటువంటి పొరుగామ చెప్పేటువంటి వాటన్నిటిని విని ఆ చెట్టు దగ్గరికి వెళ్తే అక్కడ ఒక ఆయన ఉంటాడు. ఆయన ఒక చిన్న పొట్లం ఇస్తాడు. ఆ పొట్లం తెచ్చుకుని ఇంట్లో తెచ్చుకుంటే చాలు, మీకు ఏ రోగము రాదు అంటాడు. ఏమండి, అది మంచిది కాదండి. అహజ్యా షోమ్రోను పట్టణంలో రాజు అయి ఉన్నప్పటికీ ఎక్రోను దేవుడి దగ్గరికి ఎందుకు వెళ్తున్నాడు? ఇశ్రాయేల్లో దేవుడు లేడా? యేసు ప్రభు దేవుడు కాడా? ఆయన దగ్గరికి వచ్చి మనం ప్రార్థన చేసి స్వస్థత పొందమా? చాలామంది క్రైస్తవులు, నేను బయట వారి గురించి మాట్లాడట్లేదు, క్రైస్తవులు చాలామంది కూడా ఆ ఊరు ఈ ఊరు తిరుగుతున్నారు. పాస్టర్ గారికి తెలియకుండా చాలా జాగ్రత్తగా దాన్ని గుట్టు చప్పుడు కాకుండా వెళ్ళాల్సిన పనికి వెళ్ళేసి చేయాల్సింది చేసేసి వచ్చేస్తున్నారు. తర్వాత పోనీ ఏమైనా స్వస్థత జరుగుతుందా అని అంటే ఏమీ లేదు, డబ్బులు లాస్. మీరు దేవుని బిడ్డలారా గుర్తుపెట్టుకోండి, ఇట్లాంటి వారందరూ కూడా మీరు ఈ వీడియో చూస్తున్నారు, నేను గమనిస్తూ ఉన్నాను. కాబట్టి యేసు ప్రభు దగ్గరికి వచ్చినటువంటి మీరు ఆయన మీదే ఆధారపడాలి. రెండు పడవల మీద ఎప్పుడు కూడా ప్రయాణం కొనసాగదు. దేవుడికి అన్నీ తెలుసు, ఆకాశం నుంచి అన్నీ చూస్తూ ఉంటాడు ఆయన. మీరు ఎక్కడికి వెళ్ళారు, ఏం చేశారు అనేది సేవకుడికి తెలియపోవచ్చు, కానీ దేవుడికి తెలుసు కదా. దేవుడు వెంటనే ఏలియాకు చెప్పి, నువ్వు మంచం మీద నుంచి దిగి రావయ్యా, నువ్వు చనిపోతావు అని చెప్పి అన్నాడు. మిమ్మల్ని ఆ మాట అనట్లేదు నేను, కానీ గుర్తుపెట్టుకోండి, ఒక్క దేవుడి మీద ఆధారపడుతున్నాం మనం. ఆయనే ఈ లోకానికి దేవుడు అని తెలిసినప్పుడు ఇంకా మీరు అక్కడికి ఇక్కడికి వెళ్ళటం మంచిది కాదు. ఈరోజు చాలామంది అలాగే తిరుగుతూ ఉన్నారు. అలాగే కొంతమందికి ఇబ్బందులు ఏమైనా రాగానే, ఆర్థిక ఇబ్బందులు రాగానే వెళ్ళాల్సిన వాళ్ళ దగ్గరికి వెళ్ళి వాళ్ళతో ఏవేవో చెప్పించుకొని, కిటికీ ఇటు ఉండకూడదని, తలుపు ఇటు ఉండకూడదని, బీరువా ఇటువైపు ఉండకూడదని, బీరువా అసలు ఈ కలర్ ఇటే ఉండకూడదని ఏవేవో చెప్తూ ఉంటారు. అప్పుడు వాళ్ళన్నీ కూడా మార్చేస్తూ ఉంటారు. పూర్వపు దినాల్లో ఇవన్నీ మేము కూడా చేసాం, కానీ ప్రభువు నమ్ముకున్న తర్వాత మేము అన్నీ విడిచిపెట్టాం. ఇవన్నీ చేస్తూ ఉంటారు. ఆ తర్వాత అమ్మయ్య అని చెప్పి ఆయనకు 10,000 రూపాయలు చేతిలో పెడతారు. ఆయన చేయాల్సిన ఎంజాయ్మెంట్ ఆయన చేస్తాడు. తర్వాత మీ కుటుంబానికి ఏమైనా మేలు జరిగిద్దంటే ఏమీ జరగదు. ఏంటి అని అంటే ఏమీ ఉండదు. ప్రియ దేవుని బిడ్డలారా, దేవుడు ఒక్కడే, ఆయనే ప్రభు అయిన యేసు క్రీస్తు. ఆయన మీద ఆధారపడితేనే మనకు ఆర్థికంగా అయినా ఆరోగ్యంగా అయినా అన్ని రకాలుగా మనం బాగుపడాలంటే ఆయన ద్వారానే. అంతే తప్ప అనవసరంగా వాళ్ళని ధనవంతులు చేయబాకండి, గమనించండి. అలాగే ఇంకా చాలామంది కొంతమంది ఏవేవో మాటలు చెప్తూ ఉంటారు. నాకు చాలా ఆశ్చర్యం వేస్తూ ఉంటుంది. బిడ్డలు పుట్టకపోతే ఎక్కడెక్కడికో వెళ్ళి తాడులు కడుతూ ఉంటారు. నేను వాళ్ళని కించపరచట్లేదు. Try to understand me this words. ఈ మాటలు అర్థం చేసుకోండి. పిల్లలు పుట్టకపోతే కట్టాల్సింది తాడులు కాదు, లేదంటే చేతులకి ఏయో తాళ్ళు కడతా ఉంటారు, రంగురంగుల తాళ్ళు. అలాగే ఏవో మందులు లాంటివి ఏవో ఇస్తూ ఉంటారు, అవి కాదు. అలాగే రాళ్ళు ఒకదాని మీద ఒకటి పెట్టి 7 8 పెడతారు, అవి కాదు. చెట్లకు కడతారు, అవి కాదండి. That is not correct. ఎక్రోను దేవత దగ్గరికి వెళ్ళినట్టు ఇవన్నీ ఆచారాలు, ఇవన్నీ కూడా చేయటం, ఎవరో ఆ అమ్మ ఈ అమ్మ చెప్పటం అది మంచిది కాదు. ఇశ్రాయేల్లో దేవుడు అన్నవాడు ఉన్నాడు, ఆయన దగ్గరికి వస్తేనే మీకు కార్యాలు జరుగుతాయని నేను ఆయన సేవకుడికి తెలియజేస్తా ఉన్నాను. ప్రియమైన బిడ్డలారా, ఇలాంటి కార్యాలు మీరు అందరూ కూడా చేస్తున్నారేమో. ఒకవేళ దయచేసి ఈ వీడియోని చూసి ఇక మీదట చేయకుండా ప్రభు మీద అనుకోండి. గొప్ప కార్యాలు చేస్తాడండి ఆయన, అద్భుతమైన కార్యాలు చేస్తాడు ఆయన, ఆశ్చర్యకార్యాలు చేస్తాడు. ఇశ్రాయేల్లో దేవుడు అన్నవాడు ఉన్నాడు, నేటికి సజీవంగా ఉన్నాడు, ఇప్పటికీ కార్యాలు చేస్తూ ఉన్నాడు. మీ ముందు ప్రకటించేవాడు కూడా పూర్వము నేను కూడా ఎన్నో చేశాను, కానీ ఈరోజు ఒక సేవకుడిగా తయారవడానికి కారణం ఎవరు? ఇశ్రాయేల్లో దేవుడే. కాబట్టి గమనించి రెండో పడవ మీద అడుగు వేయబాకండి. గలిలయ తీరాన చిన్న నావ ఉంది. ఆ చిన్న నావలో ఆహారము, వస్త్రములు, సంతోషము, ఆర్థికంగా, ఆరోగ్యంగా, బిడ్డల చదువులు, కుటుంబాలు అన్నీ కూడా ఉన్నాయి. ఆ చిన్న నావే మన ప్రభు అయిన యేసుక్రీస్తు. ఆయన మీద ఆనుకోండి, మీ జీవితాలు కట్టబడుతుంటారు. ఈ వాక్యం దేవుడు దీవించి ఆస్వాదించును గాక. ప్రార్థన చేసుకుందాం. స్తోత్రములు తండ్రి, పరిశుద్ధుడైన మా ప్రభువానికి వందనాలు, స్తోత్రాలు నాయన. విత్తబడినటువంటి వాక్యములో విన్నటువంటి ఆ వర్తమానమును అందరి హృదయాల్లో చేర్చి దాన్ని భద్రపరచమని నేను నీ సేవకునిగా ప్రార్థన చేస్తున్నాను. చాలామంది ఇలాంటి వాళ్ళు ఉన్నారు, అది మంచిది కాదని నీ సేవకుని తెలియజేస్తున్నాను. కృపతో జ్ఞాపకం చేసుకోమని, అలాగే మా బిడ్డలందరినీ కూడా ఆర్థికంగా, ఆరోగ్యంగా, ఆత్మికంగా బలపరిచి కావలసిన ఆహారము, వస్త్రములు, సంతోషము, సమృద్ధిని దయచేయమని మా ప్రభువును మా రక్షకుడును నైనా యేసుక్రీస్తు ప్రభు నామమున ప్రార్థించి వేడుకుంటున్నాము తండ్రి. ఆమీన్, ఆమీన్. మంచిది ప్రియ దేవుని బిడ్డలారా, ఈ వాక్యం మీకు దీవెనకరంగా ఉన్నట్లయితే కనుక షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. God bless you, God bless to all. Shalom, shalom to all.